TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య మీడియా సమావేశంలో మాట్లాడుతూ బెల్లంపల్లి మున్సిపాలిటీలోని 13వ వార్డు ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గర దాదాపు 8 గుంటల భూమిని ప్రైవేట్ వ్యక్తులకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని, ఆ భూమిని కబ్జాదారుల నుండి స్థానిక ఎమ్మెల్యే, చైర్పర్సన్ అలాగే కౌన్సిలర్ మెంబర్స్ కాపాడాలని కోరారు.
బెల్లంపల్లి పట్టణంలో 13వ వార్డులో ఫ్లైఓవర్ కింద రైల్వే బ్రిడ్జ్ దగ్గర దాదాపు ఒక 8 గుంటల భూమిని మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్ గారు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారు. అది వార్తాపత్రికల్లో ప్రభుత్వ స్థలాన్ని కాపాడండి అని చెప్పేసి మరి ఆ రోజు ఆ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వెళ్ళి అక్కడ దాన్ని అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు కబ్జా 16 తారీఖు రోజున కబ్జా చేయాలని అక్కడ ఇసుక ఉన్ను ఇటుక వేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ పోయి అడ్డుకొని అక్కడి వాళ్ళందరూ స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారికి చెప్పగా ఎమ్మెల్యే గారు మరి ఆర్టీఓ గారికి, కమిషనర్ గారికి చెప్పి అది అక్కడ ప్రజలకు ఉపయోగపడేలాగా ఒక జిమ్ కావచ్చు, తర్వాత ఈ బతుకమ్మ దానికోసము ఆ ఆట ఆడుకోవడం ప్లస్ కోసం అని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. మరి అదే భూమిని ఒక వారం రోజుల కిందట రిజిస్టర్ గారు ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. గతంలో మున్సిపల్ కమిషనర్ గారు ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ఇంటి నంబరుతోని మీరు రిజిస్టర్ చేయొద్దు అని చెప్పేసి కమిషనర్ గారు రిజిస్టర్కు లేఖ కూడా రాయడం జరిగింది. కానీ దాన్ని ఏం పట్టించుకోకుండా మరి దేనికి లాలు చేయండో సబ్ రిజిస్టర్ గారు మరి వారు ప్రభుత్వ భూమిని, ఎంత విచిత్రం అంటే ప్రభుత్వ భూమిని మరి ప్రైవేట్ వ్యక్తులకు రిజిస్టర్ చేయడం అనేది ఇది నేను మొదటిసారి వింటున్నా. ఇంత ఘోరంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతి. మరి దీనిని పట్టుకొని ఇవాళ రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులకు కావచ్చు, కోర్టు నుంచి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇచ్చి ఈరోజు దానిని కబ్జా చేయడానికి రూమ్ కూడా కట్టి ఒక 50 మంది గుండాలతో అక్కడ మరి ఆ వాడలో ఉన్నటువంటి ప్రజలందరినీ భయభ్రాంతులను చేయడం జరుగుతుంది. ఆ రోజు ఆ భూమిని అడ్డుకున్నందుకు, మరి అది కబ్జా కాకుండా కాపాడినందుకు ఆ బస్తీ వాసుల మీద అట్రాసిటీ కేసులు కూడా పెట్టడం జరిగింది. పోలీసు వాళ్ళు ఎంత అధ్వానంగా మరి వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది చాలా బాధాకరం. దయచేసి అధికారులు ఆలోచన చేయాలి. మరి అక్కడ ఏం జరిగింది, వాస్తవాలు ఏంటి అనేది చూడకుండా మరి వాళ్లకు కొమ్ము కాస్తున్నట్టు ఇవాళ వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటికైనా మరి ఏసీపీ గారు దాన్ని ఎంక్వైరీ చేసి, డీసీపీ గారు ఎంక్వైరీ చేసి ఆ కేసును తొలగించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. అంతేకాకుండా మరి ఈరోజు ఆ భూమిని మరి ప్రభుత్వము ఆల్రెడీ బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఇది ప్రభుత్వ భూమి, ఎవరు దీనిని కబ్జా చేయొద్దని చెప్పేసి ఆల్రెడీ బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఇటువంటి భూమిలో ఇంత తతంగం చేసి ఇవాళ మరి కబ్జా చేయడానికి మరి ప్రయత్నం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు దీన్ని చొరవ తీసుకోవాలా? ఎందుకంటే ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఆ వార్డు ప్రజలకు మాట ఇచ్చిండు కాబట్టి అది కబ్జా కాకుండా మరి అధికారులతో మాట్లాడి, జిల్లా కలెక్టర్తో మాట్లాడి మరి అది ఆ వార్డు ప్రజలకు అందేలాగా చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. జిల్లా కలెక్టర్ గారు వెంటనే వెంబడి దీని మీద యాక్షన్ తీసుకోవాలా, స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.